Hello friends, welcome back to our channel. Mahindra India ఎంతగానో ఎదురు చూస్తున్న మహీంద్రా బొలెరో నియో ప్లస్ మోడల్ని నేడే ఇండియాలో లాంచ్ చేసింది. మూడు వరుసల ఎస్యూవీ రెండు వేరియంట్లలో పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధరతో అందుబాటులోకి వచ్చింది. ఈ car two three four layout ప్యాటర్న్ను అనుసరిస్తూ నైన్ సీటర్ వెర్షన్లో అందించబడింది. కొత్త బొలెరో నియో ప్లస్ని పీ ఫోర్ మరియు పీ టెన్ అనే రెండు వేరియంట్లలో పొందొచ్చు. వీటి ధర వరుసగా పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షలు మరియు పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలుగా ఎక్స్ షోరూమ్ ధరగా ఉంది. ఇంకా నియో ప్లస్ కారు కలర్ ఆప్షన్ల విషయానికి వస్తే ఈ S U V Napoli black, majestic silver, diamond white అనే మూడు ఎక్స్టీరియర్ కలర్లలో అందుబాటులో ఉంటుంది. ఇక క్యాబిన్ విషయానికి వస్తే Bolero Neo plus premium Italian interiors, nine inch infotainment system మరియు బ్లూటూత్, యూఎస్బి కనెక్టివిటీ వంటి ఫీచర్లను కలిగి ఉంది. మెకానికల్గా మహీంద్రా Bolero Neo plus model two point two litre mHawk diesel engine six speed manual gear బాక్స్తో జత చేయబడి వచ్చింది. ఈ డీజిల్ ఇంజన్ రియర్ వీల్స్కి పవర్ని సప్లై చేస్తూ వన్ ఎయిటీన్ బీహెచ్పి మరియు టూ ఎయిటీ ఎన్ఎం పీక్ టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. బొలెరో నియో ప్లస్ సిక్స్టీ లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీని కలిగి ఉంది. ఇంకా డైమెన్షన్స్ పరంగా ఈ కారు మొత్తం పొడవు నాలుగు వేల నాలుగు వందల ఎంఎం ఉండగా వెడల్పు పదిహేడు వందల తొంభై ఐదు ఎంఎం, ఎత్తు పద్దెనిమిది వందల పన్నెండు ఎంఎం ఉండగా మరియు వీల్ బేస్ రెండు వేల ఆరు వందల ఎనభై ఎంఎంగా ఉంది. ఫ్యూయల్ కెపాసిటీ పరంగా బొలెరో నియో ప్లస్కి సమానంగా పోటీగా మీరు మారుతి ఎర్టిగా విఎక్స్ఐ ఎయిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సబ్ ఫోర్ మీటర్ ఎస్యూవీల పరంగా మీరు Maruti Brezza Z X I D T M T, Maruti Fronx Alpha M T one point zero, Toyota Taisor V M T, Mahindra Thar A X O D M T మరియు Tata Nexon one point two petrol creative ఎంటీలను కూడా సెలెక్ట్ చేయొచ్చు. బొలెరో నియో కూడా దీనికి సమానమైన మోడలే కాబట్టి మీరు ఎన్ టెన్ వేరియంట్ను కూడా పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.